Hi, hello, welcome to Movie Max. Industry latest updates hot hot గా తెలుసుకుందాం. Let's start the show. Rowdy star Vijay దేవరకొండకి ఇప్పుడు అర్జెంట్ గా ఓ హిట్ కావాలి. దీనికోసం మనోడు ఛత్రపతి సెంటిమెంట్ రిపీట్ చేస్తున్నాడట. ఇంతకీ రౌడీ హీరో ప్లాన్ ఏంటి?
విజయ్ దేవరకొండ గత ఏడాది ఖుషీ మూవీతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. ఈ సినిమా యావరేజ్ టాక్ సొంతం చేసుకుంది. Dear Comrade, World Famous Lover, Liger సినిమాలతో హ్యాట్రిక్ డిజాస్టర్లు ఖాతాలో వేసుకున్నారు. వాటి తర్వాత ఖుషీ మూవీ విజయ్కి కొంత ఉపశమనం కలిగించింది. సూపర్ హిట్ కాకపోయినా పర్వాలేదని టాక్ మాత్రం తెచ్చుకుంది. ఇదిలా ఉంటే ప్రస్తుతం పరశురాం దర్శకత్వంలో ఫ్యామిలీ స్టార్ అనే సినిమాని విజయ్ దేవరకొండ చేస్తున్నాడు. ఈ మూవీ ఏప్రిల్ ఐదున ప్రేక్షకుల ముందుకి రాబోతోంది. ఇప్పటికే వచ్చిన టీజర్తో సినిమాపై కొంత పాజిటివ్ బజ్ ఉంది. విజయ్ దేవరకొండకి జోడిగా మృణాల్ ఠాకూర్ ఈ చిత్రంలో నటిస్తోంది. గీతా గోవిందం తర్వాత పరశురాంతో విజయ్ చేస్తున్న సినిమా కావడంతో అంచనాలు ఎక్కువగానే ఉన్నాయి. ఈ మూవీ తర్వాత గౌతమ్ తిన్ననూరి దర్శకత్వంలో పీరియాడికల్ జానర్ మూవీని విజయ్ దేవరకొండ సెట్స్ పైకి తీసుకుని వెళ్తున్నాడు. భారీ బడ్జెట్తో పాన్ ఇండియా లెవెల్లో ఈ మూవీ తెరకెక్కనుంది. సితారా ఎంటర్టైన్మెంట్స్ ఈ చిత్రాన్ని నిర్మిస్తోంది. యాక్షన్ బ్యాక్డ్రాప్ లో తెరకెక్కబోయే ఈ సినిమాలో విజయ్ దేవరకొండ పోలీస్ ఆఫీసర్గా కనిపించబోతున్నాడు. ఈ మూవీ కథాంశం శ్రీలంక బ్యాక్డ్రాప్ లో ఉంటుందట. టాలీవుడ్ లో శ్రీలంక బ్యాక్డ్రాప్ ని ప్రభాస్ ఛత్రపతి సినిమాలో ఎంచుకున్నారు. ఆ సినిమాలో ఒక సంఘటన వలన ప్రభాస్ తన ప్రజలతో కలిసి విశాఖ తీరానికి చేరుకుంటారు. ఛత్రపతి అప్పట్లో సాలిడ్ హిట్ గా నిలిచింది. ఇక విజయ్తో చేయబోయే పీరియాడికల్ యాక్షన్ మూవీ కోసం గౌతమ్ తిన్ననూరి శ్రీలంక నేపథ్యం తీసుకుంటున్నారు. ఛత్రపతి తరహాలోని ఈ చిత్రంలో కూడా హై వోల్టేజ్ డ్రామా, అద్భుతమైన ఎమోషనల్ ఎలిమెంట్స్ ఉంటాయట. జెర్సీ సినిమాని స్ఫూర్తివంతమైన కథగా సిల్వర్ స్క్రీన్ పై ఆవిష్కరించిన గౌతమ్ తిన్ననూరి విజయ్తో చేసే సినిమాలో కూడా డిఫరెంట్ కాన్సెప్ట్ ని టచ్ చేయబోతున్నారట. ఇప్పటి వరకు తెలుగు ప్రేక్షకులు చూడని సరికొత్త కథాంశం ఈ చిత్రంలో ఉంటుందనే మాట వినిపిస్తోంది. ఏప్రిల్ నుంచి ఈ మూవీ రెగ్యులర్ షూటింగ్ మొదలవుతుందని తెలుస్తోంది.
ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో తెరకెక్కిన హనుమాన్ సినిమా వరల్డ్ వైడ్ గా ప్రభంజనం సృష్టించింది. నిరంజన్ రెడ్డి నిర్మించిన హనుమాన్ సినిమా పాతిక కోట్ల బడ్జెట్ తో తెరకెక్కింది. ఇప్పుడు Jai Hanuman బడ్జెట్ పది రెట్లు పెరిగిందట.
ముప్పై కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్తో రిలీజ్ అయిన హనుమాన్ వరల్డ్ వైడ్గా మూడు వందల కోట్ల దాకా వసూళ్లను రాబట్టింది. సంక్రాంతి బరిలో దిగిన ఈ సినిమా ఈ రేంజ్ వసూళ్లను రాబడుతుందని ఊహించలేదు. ముప్పై కోట్లకు మూడు వందల కోట్లు వసూళ్లను రాబట్టిన ఈ సినిమా చివర్లో Jai Hanuman అంటూ సీక్వెల్ టెస్ట్ ఇచ్చారు. ఈ సీక్వెల్ సినిమాపై భారీ క్రేజ్ ఏర్పడిన విషయం తెలిసిందే. హనుమాన్ బ్లాక్ బస్టర్ హిట్ అవడంతో సినిమా సీక్వెల్ పై బడ్జెట్ విషయంలో కూడా ఎలాంటి ఆంక్షలు లేకుండా ప్లాన్ చేస్తున్నారట. పాతి కోట్ల బడ్జెట్తోనే హనుమాన్ సినిమాను అంత మంచి అవుట్పుట్ తీసుకొచ్చిన ప్రశాంత్ వర్మ Jai Hanuman సినిమా కోసం రెండు వందల కోట్ల బడ్జెట్తో తెరకెక్కించాలని ప్లాన్ చేస్తున్నారు. తక్కువ బడ్జెట్తోనే ఇంత మంచి అవుట్పుట్ ఇచ్చిన ప్రశాంత్ వర్మ Jai Hanuman కోసం పదింతలు బడ్జెట్తో భారీ రేంజ్లో చేస్తున్నారట. అదే జరిగితే Jai Hanuman మూవీ ఈసారి ఆడియన్స్ ఎంత అంచనాలు పెంచుకుంటారో దానికి మించి ఉంటుందని చెప్పొచ్చు. ప్రశాంత్ వర్మ రెండు వేల ఇరవై ఐదులోనే Jai Hanuman రిలీజ్ అని ప్రకటించిన సినిమా కోసం కాస్త టైం తీసుకోవాలని అనుకుంటున్నారట. ప్రశాంత్ వర్మ హనుమాన్తో పాటుగా అధిరా, మహాకాళి సినిమాలు మొదలుపెట్టాడు. ఈ రెండు సినిమాలు పూర్తి చేశాకే Jai Hanuman సినిమాను సెట్స్ మీదకి తీసుకెళ్లాలని చూస్తున్నాడు. హనుమాన్ చూసిన ప్రతి ఒక్క ఆడియన్స్ Jai Hanuman కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నాడు. Jai Hanuman ఆశించిన రేంజ్లో ఉంటే మాత్రం అది కూడా ప్రభంజనాలు సృష్టించడం ఖాయమని చెప్పొచ్చు. Jai Hanuman సినిమాలో హనుమాన్గా ఎవరు చేస్తారనేది ఇంట్రెస్టింగ్గా మారింది. రోజుకొక కొత్త పేరు వినిపిస్తుండగా ప్రశాంత్ వర్మ మైండ్లో అసలు హనుమాన్ ఎవరున్నారో తెలియాల్సి ఉంది. Jai Hanuman బడ్జెట్ పరంగానే కాదు, కాస్టింగ్ పరంగా కూడా భారీగా ఉంటుందని తెలుస్తోంది.
Kamal Hassan వివాదాలకు కేరాఫ్. తాజాగా ఆయనపై తమిళ సినీ పరిశ్రమలో నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. కథ ఏకంగా బ్యాన్, అరెస్ట్ అంటూ చాలా దూరం పోతోంది. ఇంతకీ ఈ కొత్త వివాదం ఏమిటి?
వివాదాలు Kamal Hassan కు కొత్త కాదు. అయితే ఈసారి హీరోగా కన్నా నిర్మాతగా ఆయన తీస్తున్న సినిమా మీదే కాంట్రవర్సీ మొదలైంది. శివకార్తికేయన్ హీరోగా రూపొందుతున్న amaran teaser ఇటీవలే విడుదలైంది. కాశ్మీర్ ఉగ్రవాదంపై పోరాటం చేసి రెండు వేల పద్నాలుగులో వీరమరణం పొందిన మేజర్ ముకుంద్ వరదరాజన్ బయోపిక్గా నిజ జీవిత సంఘటనల ఆధారంగా రాజ్ కుమార్ పెరియస్వామి దర్శకత్వంలో భారీ బడ్జెట్తో నిర్మించారు. సాయి పల్లవి హీరోయిన్గా నటించింది. టీజర్లో కంటెంట్ చూసిన మైనార్టీ వర్గాలు కాశ్మీర్ ముస్లింలను తప్పుగా చూపించారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ఈ మేరకు టీఎంజీకే సంఘం సభ్యులు కేసు నమోదుకి సిద్ధమై హీరో, దర్శక నిర్మాతలను అరెస్టు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. నిజానికి అమరన్లో చూస్తున్నది వాస్తవాలే. వేర్పాటువాదం తీవ్రంగా ఉన్న సమయంలో జరిగిన యుద్ధంలో ఎందరో అమాయకులు, సైనికులు ప్రాణాలు కోల్పోయారు. ఈ కుట్ర వెనుక శత్రుదేశం నుంచి వచ్చిన చొరబాటుదారులు ఉన్నారు. అవన్నీ అసురన్లో చూపించే అవకాశం ఉంది. కానీ పూర్తిగా చూడకుండానే కేవలం టీజర్ ఆధారంగా ఇలా చేయటం సరికాదనే అభిప్రాయం సోషల్ మీడియాలో వ్యక్తమవుతోంది. కమల్ ఇలాంటివి ఎన్నో చూశారు. విశ్వరూపం టైంలో ఏకంగా నిషేధం దాకా వెళ్ళింది వ్యవహారం. అయినా సరే అప్పటి సీఎం జయలలితతో పోరాటం చేసి మరీ సినిమాను రిలీజ్ చేయించుకున్నారు. హేరామ్ వచ్చినప్పుడు ఇంతకన్నా ఎక్కువ రభస జరిగింది. కానీ గాంధీ మద్దతుదారులు సైన్యం వ్యతిరేకత వ్యక్తం చేశారు. ఇలా ఎన్నో సందర్భాలలో kamal haasan వీటిని ఎదుర్కొని విజయం సాధించిన దాఖలాలే ఎక్కువ. తెలుగుతో పాటు అన్ని ప్రధాన భాషల్లో రిలీజ్కు ప్లాన్ చేస్తున్న అమరన్కు జీవి ప్రకాష్ కుమార్ సంగీతం సమకూర్చారు. ఇది ఇక్కడతో ఆగుతుందా లేక కొత్త పరిణామాలకు దారితీస్తుందా చూడాలి.
మిగతా పరిశ్రమల లెక్క ఒకలా ఉంటే మలయాళ సినీ పరిశ్రమ రూటు ఇంకోలా ఉంటుంది. ఇక్కడ డబ్బు కన్నా తెలివికి ఎక్కువ ప్రాధాన్యం. ఈ కారణంగానే అన్ సీజన్ లో కూడా మాలీవుడ్ కళకళలాడిపోతోంది.
సంక్రాంతి తర్వాత తెలుగులో పెద్ద హిట్ ఏది రాలేదు. తమిళ సినిమాల పరిస్థితి కూడా ఇందుకు భిన్నంగా ఏమీ లేదు. మామూలుగానే ఫిబ్రవరి అంటే ఆన్ సీజన్. ఆ టైంలో క్రేజీ సినిమాలు రిలీజ్ కావు. చిన్న సినిమాలు మంచి విజయం సాధించేవి తక్కువే. కానీ ఇదే సీజన్లో వరుసగా బ్లాక్ బస్టర్లు ఇస్తోంది మలయాళ ఇండస్ట్రీ. ఫిబ్రవరిలో మలయాళ సినిమాల డ్రీమ్ రన్ నడుస్తోంది. ఈ నెల మొదటి వారంలో Tovino Thomas thriller movie Anveshipin Kadendun release నుంచి మంచి టాక్ తెచ్చుకుంది. ఆ ఆ సినిమా సూపర్ హిట్ దిశగా అడుగులేస్తున్న సమయంలోనే రెండో వారంలో Premalu అనే మూవీ వచ్చింది. ఈ youthful love story sensation create చేసింది. రెండో వారంలోనూ హౌస్ఫుల్తో రన్ అవుతోంది. హైదరాబాద్ లాంటి చోట్ల కూడా Premalu బాగా ఆడుతోంది. ఇక మూడో వారంలో రిలీజ్ అయిన మమ్ముటి సినిమా బ్రహ్మయుగం బ్లాక్ బస్టర్ టాక్ తెచ్చుకుంది. ఈ సినిమాకు హౌస్ఫుల్స్ పడుతున్నాయి. అది కూడా బ్లాక్ బస్టర్ అని తేలిపోయింది. ఈ మూడు చిత్రాలు బాగా ఆడుతుండగా ఇప్పుడు ఇంకో సినిమా మలయాళ ప్రేక్షకులను మురిపిస్తోంది. అదే మంజుమేల్ బాయ్స్. ఇందులో పేరున్న హీరోలెవరూ లేరు. ఎక్కువ మంది కొత్త నటులు ప్రధాన పాత్రలు చేశారు. గురువారమే రిలీజ్ అయిన ఈ థ్రిల్లర్ మూవీకి అదిరిపోయే టాక్ కూడా వచ్చింది. పాజిటివ్ టాక్ వేగంగా స్ప్రెడ్ అయింది. దీన్ని వంద కోట్ల సినిమాగా చెబుతున్నారు. మొత్తానికి ఆన్ సీజన్ అయిన ఫిబ్రవరిలో ఒక భాషలో నాలుగు వారాల్లో నాలుగు బ్లాక్ బస్టర్లు రావడం అరుదైన విషయమే.
పుష్ప టూ the rise లో అందరూ అల్లు అర్జున్ గురించే ఆలోచిస్తున్నారు. కానీ ఈసారి రష్మిక మందన్నకు ఊహించని స్థాయిలో ప్రాధాన్యం ఇవ్వబోతున్నాడట సుకుమార్. ఈసారి శ్రీవల్లి డోస్ ఓ రేంజ్ లో ఉండబోతోందట.
పుష్ప టూలో శ్రీవల్లికి ప్రాధాన్యం ఉంటుందని యూనిట్ నుంచి అందుతున్న లీక్. మొదటి భాగంలో పెళ్లి చేసుకోవటం వరకే నడిపించిన దర్శకుడు సుకుమార్ ఈసారి శ్రీవల్లిని గర్భవతిగా చూపిస్తాడట. ఈ థ్రెడ్ చాలా ఎమోషనల్ గా ఉంటుందని, పుష్పరాజులోని సున్నితత్వం కొత్తగా ఆవిష్కరించారని అంటున్నారు. పుష్ప వన్లో తక్కువ మోతాదులో మదర్ సెంటిమెంట్ తప్ప ఇంకో భావోద్వేగం హైలైట్ కాలేదు. కానీ పుష్ప టూలో ఆ లెక్కలన్నీ సరిచేశారని సమాచారం. యానిమల్ తర్వాత జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్న Rashmika Mandanna ఇమేజ్ అమాంతం రెట్టింపయ్యేలా సుక్కు పర్ఫెక్ట్గా ప్లాన్ చేశారని తెలిసింది. పుష్ప శ్రీవల్లి కలిసి థియేటర్లో ఇంద్రా సినిమా చూసేందుకు వెళ్లే ఎపిసోడ్ని ఓ రేంజ్లో షూట్ చేసినట్టు ఆల్రెడీ టాక్ ఉంది. గంగమ్మ జాతర తర్వాత దీని గురించే మాట్లాడుకుంటున్నారట. మొత్తానికి గూస్ బంప్స్ మూమెంట్స్ చాలా ఉండేలా సుకుమార్ ఈసారి స్పెషల్ ప్యాకేజ్ ఇవ్వబోతున్నారు. జపాన్ వెళ్లి అక్కడి మాఫియా డాన్ని హతమార్చే ట్రాక్ గురించి గతంలో మా సైట్ ఎక్స్క్లూజివ్గా చెప్పిన సంగతి తెలిసిందే. ఆగస్టు పదిహేనున విడుదల తేదీని ఎట్టి పరిస్థితుల్లో మిస్ కాకుండా ఉండేందుకు టీం అన్ని రకాలుగా డే అండ్ నైట్ కష్టపడుతోంది. ఏమాత్రం వాయిదా పడినా ఎగరేసి తీసుకుపోయేందుకు ఇతర పాన్ ఇండియా సినిమాలు కాచుకుని ఉండటంతో మైత్రి బృందం ఆ ఛాన్స్ ఇవ్వకూడదనే సంకల్పంతో ఉంది. కీలకమైన భాగాలకు పోస్ట్ ప్రొడక్షన్ పనులు జరుగుతున్నాయి. జూన్లో డబ్బింగ్ కార్యక్రమాలకు ప్లాన్ చేస్తున్నారు. ఇక దేవిశ్రీ ప్రసాద్ రీ రికార్డింగ్ కనీసం నెల రోజుల టైం డిమాండ్ చేయడంతో దానికి అనుగుణంగా రెఫ్ కాపీని సిద్ధం చేస్తున్నారట. సో పుష్ప టూ అన్ని విషయాల్లో తగ్గేదిలే అన్నమాట.
కొన్ని అందాలకు ఎక్స్పైరీ డేట్ ఉండదు. సీనియర్ హీరోయిన్ Trisha కూడా ఈ కోవకి చెందుతుంది. నాలుగు పదుల వయసులోనూ ఈ అమ్మడి స్పీడ్ చూస్తుంటే అందరికీ షాక్ కలగక మానదు.
విక్టరీ వెంకటేష్ Trisha కాంబినేషన్లో మొదట వచ్చిన సినిమా ఆడవారి మాటలకు అర్థాలే వేరులే. రెండు వేల ఏడులో రిలీజ్ అయిన ఈ క్లాసిక్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ అప్పట్లో ఘన విజయం సాధించింది. తన శైలికి భిన్నంగా దర్శకుడు సెల్వ రాఘవన్ రూపొందించిన తీరు తమిళం కంటే తెలుగులోనే పెద్ద హిట్ అందుకునేలా చేసింది. వెంకీ Trisha జంటని ఆడియన్స్ ఫ్రెష్గా ఫీల్ అవ్వటమే కాక పాటల్లో బాగా ఎంజాయ్ చేశారు. తిరిగి రెండు వేల తొమ్మిదిలో నమో వెంకటేశ చేశారు, కానీ అది ఎబోవ్ యావరేజ్ దగ్గర ఆగిపోయింది. రెండు వేల పన్నెండులో బాడీగార్డ్ భారీ అంచనాలు అందుకోలేక ఫెయిల్ అయ్యింది. కట్ చేస్తే ఇన్నేళ్ల తర్వాత మళ్లీ ఈ జంట కలిసే అవకాశం ఉన్నట్టు ఫిలిం నగర్ టాక్. అనిల్ రావిపూడి దర్శకత్వంలో దిల్ రాజు నిర్మించబోయే విలేజ్ డ్రామాలో త్రిషాని తీసుకునే ఆలోచన సీరియస్ గా జరుగుతుందట. కాకపోతే ఆమె డేట్స్ దొరకటం అంత సులభం కాదట. ఆల్రెడీ చిరంజీవి విశ్వంభరకు బల్క్ కాల్ షీట్స్ ఇచ్చింది. ఇంకోవైపు Kamal Haasan థగ్స్ లైఫ్, అజిత్ మూవీలను పూర్తి చేయాల్సి ఉంది. Mohan Lal Ram, Tovino Thomas Identity pending ఉన్నాయి. వేసవిలోగా వీటిలో అధిక శాతం అయిపోతాయట. సో వెంకీ మూవీ ఒప్పుకునే ఛాన్స్ ఉంది.
ఒకవేళ ఓకే అయితే వెంకటేష్, అనిల్ రావిపూడిలకు పెద్ద సమస్య తీరినట్లే. ఎందుకంటే ఈ మధ్య సీనియర్ హీరోలకు హీరోయిన్లు సెట్ చేయడం దర్శకులకు సవాల్గా మారిపోయింది. పొన్నియిన్ సెల్వన్ లియోలో త్రిషాని చూశాక అరే ఇన్నాళ్ళు ఎలా మిస్ అయ్యావని ఫీల్ అయిన వాళ్లే ఎక్కువ. అందుకే ఆమెకి అవకాశాలు క్యూ కడుతున్నాయి. ఇటీవలే మన్సూర్ అలీ ఖాన్తో పాటు ఒక రాజకీయ పార్టీ నేత చేసిన అనవసర వ్యాఖ్యల వల్ల ఇబ్బంది పడిన త్రిష వాటికి గట్టి బదులు ఇస్తుంది కూడా.
సో చూసారు కదా, ఇది ఇవాల్టి మూవీ మ్యాక్స్. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ తో మళ్ళీ కలుద్దాం. This is Harshita signing off. Bye.